Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక కీలకమైన అప్డేటు కొన్ని వర్గాల నుంచి వచ్చినాయి. కొన్ని పెన్షన్ అసోసియేషన్లు కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. 25వ తారీఖు, ఈ నెల 25వ తారీఖు డిఓటీలోని ఉన్నతాధికారులతో కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ సమావేశం అయ్యారని, ఆ సమావేశంలో పెన్షన్ రివిజన్కు సంబంధించిన అన్ని సమాచారాలని, దానికి సంబంధించిన అన్ని సమాచారాలు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కమ్యూనికేషన్ల మంత్రికి డిఓటీలోని ఉన్నతాధికారులు వివరించారని, కోర్టు తీర్పు, కోర్టు తీర్పులో ఉన్న అంశాలు, అమలు చేయటంలో ఉన్న సంక్లిష్టత, అమలు చేయాల్సి వస్తే ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ రూల్స్ మార్చాలి, ఆ మార్చటంలో ఎదురయ్యే ఇబ్బందులు, లేదా వేతన సవరణకు లింకు ఉన్నప్పుడు, వేతన సవరణకు లింక్ లేనప్పుడు చేయాల్సిన పనులు, ఏ ఏ అంశాలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి అన్న అంశాల మీద కీలకమైన అప్డేట్ని కమ్యూనికేషన్ల మంత్రికి తెలియజేసినట్లుగా వార్తలు వచ్చినాయి. అయితే కమ్యూనికేషన్ల మంత్రి ఆ సమావేశం పట్ల తన సానుకూల దృక్పథాన్ని వ్యక్తీకరించి పెన్షన్ రివిజన్ జరగాల్సిందే అనేలాగా చెప్పారు అని కొన్ని వర్గాలు చెప్పినాయి. కొన్ని అసోసియేషన్స్ సమావేశం జరిగిందని తెలుసు, కానీ సమావేశంలో వాళ్ళు చర్చించిన అంశాలు పెన్షన్ రివిజన్ అని తెలిసింది, కానీ మంత్రి గారు ఎస్ అన్నారా నో అన్నారా అన్న విషయాలు, వీళ్ళు ఏం చెప్పారు అన్న విషయాలు, పాజిటివా నెగిటివా అన్న అంశాలు ఏమి తెలియరాలేదు, మీటింగ్ అయితే జరిగింది అని అన్నారు. అయితే గత 2 రోజుల క్రితం ఒక ఇంటర్నల్ సమావేశంలో, నేను నిన్న వీడియోలో కూడా పెట్టాను, బిఎస్ఎన్ఎల్ పర్ఫార్మెన్స్ మీద తనకు చాలా నిరాశాజనకంగా ఉన్నానని, కాబట్టి ఆదాయం పెంచుకుంటే తప్ప బిఎస్ఎన్ఎల్ వర్కింగ్ ఎంప్లాయీస్కి పే కమిషన్ ఇవ్వటం అనేది ఎలా సాధ్యమవుతుంది, మీ పర్ఫార్మెన్స్ ఎప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటారు, చేయాల్సిన మార్గాలు ఏమిటి అన్న అంశంపై కూడా అశ్విని వైష్ణవ్ గారు డిఓటీలోని ఉన్నతాధికారులతో, బిఎస్ఎన్ఎల్ అధికారులతో సమావేశం జరిపి ఆ సమావేశంలో వేతన సవరణ పట్ల బిఎస్ఎన్ఎల్ పరిస్థితి మెరుగుపరగపోవటం పట్ల తన నిరాశని వ్యక్తం చేశారు. ఆదాయం పెంచుకుంటే తప్ప ఇచ్చే ఆ ప్రసక్తి ఉండదేమో అన్న అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు అని మనం అనుకున్నాం. ఈ రెండు సమావేశాల అనంతరం తెలియవస్తున్నదేంటి అని అంటే, వర్కింగ్ ఎంప్లాయీస్కి పే కమిషన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
అదే క్రమంలో వర్కింగ్ ఎంప్లాయీస్కి పే కమిషన్ రాదు అనుకున్న క్రమంలో ఖచ్చితంగా డీలింకింగ్ చేసి పెన్షన్ రివిజన్ చేయాల్సి ఉంటుంది. డీలింకింగ్ చేసి పెన్షన్ రివిజన్ చేయాల్సి ఉన్నప్పుడు ప్రాథమికంగా చేయాల్సిన మొదటి పని ఆర్థిక శాఖ అనుమతి పొందటం. ఆర్థిక శాఖ అనుమతి పొందాలంటే ముందుగా ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, ఎంత పర్సంటేజ్కి అన్న అంశం మీద, దాని మీద మళ్ళీ బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు ఇదివరకే ఒప్పుకున్నా సరే ఆ డబ్బులు కట్టడానికి రెడీ కావటం, పెన్షన్ కంట్రిబ్యూషన్ మీద నోషనల్గా ఇచ్చినా సరే ఆ అంశంలో ఎంత డబ్బులు అడిషనల్గా కట్టాల్సి వస్తుంది రివైజ్డ్ పే స్కేల్స్ మీద టెంటేటివ్గా అన్న అంశం, ఆ డబ్బులు మళ్ళీ బిఎస్ఎన్ఎల్ నుంచి కలెక్ట్ చేసుకునే పని చేయాల్సి ఉంటుంది అన్న అంశం మొదటిది. రెండోది, 1-1-2017 కంటే ముందు ఉన్నవాళ్ళు, 1-1-2017 తర్వాత ఉన్న వాళ్ళకి సంబంధించిన అంశాలు. 1-1-2017 తర్వాత రిటైర్ అయిన వాళ్ళ విషయంలో ఏం చేయాలి, నోషనల్ అయితే ఏ ఏ రూల్స్ మార్చాల్సి వస్తుంది, మార్చాలంటే డిఓపిటి, న్యాయశాఖ ప్లస్ డిఓపి అండ్ పిడబ్ల్యూ సూత్రప్రాయంగా ఈ మూడు P&PW ఇదివరకే మనకు బయటకు వచ్చిన నోట్షీట్ల ప్రకారం అంగీకరించిన, ఇప్పుడు ఫిజికల్గా కమ్యూనికేషన్ల మంత్రి ఈ విషయంలో యాక్సెప్ట్ చేస్తే ఏ ఏ అంశాలు సవరించాల్సి ఉంటుంది పెన్షన్ రూల్స్లో అనే అంశాన్ని వాళ్ళు ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. మరొక వైపు ఆర్థిక శాఖ ఈ అదనపు భారం అనే విషయంలో కానీ లేదా ఇది చేయాలనుకున్నప్పుడు డీలింకింగ్ చేసి చేయటానికి ఆర్థిక శాఖకి పంపిస్తారేమో ఒకవేళ నిజమైతే ఆయన ఒప్పుకుని ఉంటే ఆ మీటింగ్లో అన్న అంశం వ్యక్తం అవుతుంది. మరోవైపు న్యాయశాఖ కూడా కంపల్సరీగా వెళ్తుంది అని కొంతమంది నిపుణులు, టెలికాం రంగంలో మన దాంట్లో ఉన్న కొంతమంది రిటైర్డ్ ఆఫీసర్లు, లేదు సార్ న్యాయశాఖ అనుమతి తీసుకోకుండా, డిఓపిటి అనుమతి తీసుకోకుండా P&PW వాళ్ళు ఎట్లా చేస్తారు, ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు డీలింకింగ్ అన్న అంశం జరగలేదు కదా, డబ్బులు కావాలంటే బిఎస్ఎన్ఎల్తో కట్టించుకుంటారు కానీ మిగతా అంశాలు సెటిల్ చేయటానికి ఎట్లా చేస్తారు అన్న అంశం మీద కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఒక అంశం చాలా అన్ని వర్గాలు ధృవీకరిస్తున్నాయి. ఏంటంటే మీటింగ్ అయితే జరిగింది, మీటింగుల్లో పెన్షన్ రివిజన్ మీద డిస్కస్ చేశారు అని తెలిసింది. అయితే పెన్షన్ రివిజన్ మీద వీళ్ళేం చెప్పారు, మంత్రి గారు ఏమన్నారు అన్న విషయం బయటికి రాలా. అయితే మంత్రి గారు ఏం నెగిటివ్గా లేరు ఈ అంశంలో, పే కమిషన్కి మాత్రం నెగిటివ్గా ఉన్నారు అన్న విషయం మాత్రం బయటకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం నిన్ననే అనుకున్నట్లుగా ఈ 10 రోజులు, రాబోయే 10 రోజులు చాలా కీలకంగా ఉన్న దశలో ఈ మీటింగ్ జరగటం, మీటింగ్ మీద వాళ్ళు ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం చాలా రోజులు, ఎందుకనంటే రాజారామన్ గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ విషయం మీద మంత్రి గారి టైం దొరకటం లేదు, మంత్రి గారి టైం దొరకటం లేదు, మంత్రి గారు చాలా పాజిటివ్గానే స్పందిస్తున్నారు అంటారు తప్ప ఫైనల్ రిజల్ట్ వచ్చేటప్పటికి అది కొంత ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఈ కదలిక వల్లనైనా ఈ అంశం సెటిల్ అవుతుందని ఆశిద్దాం.